రామగిరి మండలం పోతిరెడ్డిపాడులో వైసీపీ కార్యకర్త అని హత్య చేసినందుకు దాన్ని అతని కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు హెలికాప్టర్ దిగింది. హెలికాప్టర్ నుంచి ఆయన అక్కడ చూడటానికి వెళ్ళారు. విపరీతంగా ప్రజలు ఎగబడ్డారు. ఆ దృశ్యాలు చూస్తేనే ఎవరికైనా తెలుస్తుంది. హెలికాప్టర్కి అత్యంత సమీపంగా వేలాది మంది మూగారు. అక్కడ 250 మంది పోలీసుల్ని మేము ఇచ్చామని చెప్పేసి ఎస్పీ చెప్తున్నారు. కానీ మనకి ఏరియల్ దృశ్యాల్లో ఒక 10 మంది పోలీసులు కూడా కనిపించట్లేదు. వీళ్ళంతా కలిసి ఆ భద్రత లేదు, అక్కడ రక్షణ లేదు. అక్కడ ఉన్న హెలికాప్టర్ సంబంధించి విండ్ షీల్డ్స్ని పగలగొట్టారు. తిరిగి ఆయన వచ్చినప్పుడు తిరిగి ఆ హెలికాప్టర్లో మనం ప్రయాణం చేయలే అని చెప్పేసి పైలట్ చెప్పాడు. రోడ్డు మార్గంనే జగన్మోహన్ రెడ్డి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వైసీపీ నాయకులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని లేకుండా చేసేందుకు కూటమి నాయకులు కుట్ర పన్నుతున్నారు. అనేక సందర్భాలు, అనేక అంశాలు ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఒక పోలీసు కూడా ఉండడం లేదు. మొన్న మిర్చి యార్డులో ఆయన పర్యటనకు వస్తే ఒక్క పోలీసు కూడా లేడు. ప్రజలంతా అత్యంత సమీపంగా వచ్చారు. అందులో వైసీపీ నాయకుల ముసుగులో కొంతమంది రావచ్చు. ఇప్పుడు విండ్షీల్డ్ పగలగొట్టిన వాడు కూడా అలాంటి వాళ్లే కావచ్చు. సో ఇంటెలిజెన్స్ నిరంతరం ఆయన్ని వెంటాడుతుంది. ఇంటెలిజెన్స్ ఆయన కదలికల మీద నిఘా వేసింది. కనుక ఇదంతా మాకు అనుమానంగా ఉంది అని వైసీపీ నాయకుడు గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఆయన లేకుండా చేసేందుకు ఇదంతా కుట్ర జరుగుతుందని చెప్పి ఆరోపిస్తున్నారు. కొంతమంది ఎస్ఐల చేత స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గత చరిత్రకు సంబంధించి ఎవరెవరు అతనితో శత్రువులుగా ఉన్నారు, ఎవరెవరికి జగన్మోహన్ రెడ్డికి లేదా ఆయన కుటుంబానికి సంబంధించి వివాదాలు, వ్యవహారాలు జరిగినాయి అన్నీ కూడా ఇంటెలిజెన్స్ ఆరా తీస్తుంది అని చెప్పి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఈ విషయంలో మాకు అనుమానం ఉంది కనుక మేము హోమ్ మినిస్టర్కి మేము రిపోర్ట్ చేస్తున్నాం, కేంద్ర హోంమంత్రికి, అదేవిధంగా కోర్టుకు కూడా వెళ్ళబోతున్నాం అని చెప్పేసి ఆయన అన్నాడు. ఖచ్చితంగా ఈ విషయంలో 40% ఓట్లుండి రాష్ట్రంలో అత్యంత కీలకమైన నాయకుడికి కనీసమైన భద్రత కూడా లేకుండా చేయటం, ఆ వ్యక్తి రాష్ట్రానికి కనీసం ఉపయోగపడ్డాను అంటూ ఒక చిన్న కౌన్సిలర్ని కూడా ఒక మాట అంటే ఒప్పుకోని పరిస్థితుల్లో ఒక ప్రతిపక్ష నాయకుడిని అంత పెద్ద పెద్ద మాటలతో తిట్టడం, నిరంతరం మీడియాలో అతను అరెస్ట్ అవుతాడు, జైలుకి వెళ్తాడు, నెక్స్ట్ టైం గెలవలేడు, అతనికి పార్టీకి అభ్యర్థులే దొరకరు, ఇలాంటి మాటలతో విపరీతంగా జగన్మోహన్ రెడ్డిని కించపరచటం, చులకన చేయటం, పలచన చేయటం జరుగుతూ ఉంది. మనం ఒక కుక్కను చంపాలంటే దానికి పిచ్చి కుక్క అని పేరు పెట్టేస్తే చంపినా కూడా ఎవరిని ఎక్కడి నుంచి సానుభూతి రాదు. ఎందుకంటే పిచ్చి కుక్క కరుస్తుంది కనుక దాన్ని చంపామని చెప్పొచ్చు. అట్లాగే ఒక మనిషిని ఏదైనా చేయాలంటే మొట్టమొదట అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి, చెడ్డవాడు అని చూపించాలి. చెడ్డవాడు అని చూపించినాక అతను కొట్టినా తిట్టినా ఎవరు కూడా వాడు చెడ్డవాడు కనుక కొట్టాలి అనుకుంటారు. ఆ వ్యూహమే నడుస్తుంది అని వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. కనుక ఈ విషయంలో మేధావులు స్పందించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఇంకా తీవ్రమైన చర్యలు తీసుకొని కోర్టులకు వెళ్ళి వీటి మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు కూడా పాదయాత్ర చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోన్ నిరంతరం ట్యాపింగ్ జరిగేది. అందుకనే అతను ఆంధ్రప్రదేశ్లో ఉన్నంతసేపు ఫోన్ వాడేవాడు కాదు. సాయంత్రం అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చిన తర్వాతనే ఫోన్ వాడేవాడు. ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి నడుస్తుందని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఆయన బెంగళూరు వెళ్ళిన తర్వాతనే ఫోన్ వాడుతున్నాడు. ఇక్కడ ఉన్న తిరిగినంతసేపు కూడా ఏం వాడట్లేదు. ఆయన ప్రతి కదలిక మీద నిఘా ఉంది, ఆయనకి ప్రమాదం ఉంది అని చెప్పి గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రెస్లో చెప్తున్నారు. కనుక ఈ విషయమై ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం మౌనంగా ఉండకూడదు. ఎందుకంటే ఈ 40% ఓట్లున్న ఒక ప్రతిపక్ష నాయకుడు, అతను కూడా ఒక ప్రజాప్రతినిధి, వాళ్ళు ఆరోపిస్తున్నారు అలాంటిదేం లేదు, లేదు మేము రక్షణ కల్పిస్తాం, ఇదిగో ఆధారాలు చూపండి అని ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.